జై శ్రీరామ్. నా పేరు రాజు. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గ్రామంగార గ్రామం. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారికి నా ధన్యవాదాలు. ప్రత్యేక సూర్య గారికి, నాకు అవకాశం ఇచ్చిన సూర్య గారికి ధన్యవాదములు. అలాగే ప్రత్యేకంగా ఇచ్చి వెంకట గారికి కూడా నా ధన్యవాదాలు. నేను గత 3 సంవత్సరాల నుంచి పూజా సామాన్ వితరణ అనేది జరుగుతుందండి. చాలా మంచి కార్యక్రమం, మంచిగా నడుస్తుంది. ఇది తెలంగాణ రాష్ట్రం ఒకటే కాకుండా మన ఆంధ్రప్రదేశ్ లో కూడా DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఈ సేవా కార్యక్రమాలు అనేవి నడుస్తున్నాయండి. మంచిగా నడుస్తున్నాయని అందరూ అంటున్నారు. నేను ఈ మన పూజా సామాన్లు వితరణే కాకుండా ఈ గుడి కట్టుకొని విగ్రహాలు కొనుక్కోలేని వాళ్ళు కూడా మేము 3 చోట్ల ఇవ్వటం జరిగిందండి. వాళ్ళు చాలా ఇప్పుడు కూడా మా గురించి, ట్రస్ట్ వాళ్ళ గురించి కూడా కనపడినా కానీ వాళ్ళు చాలా విధిగా మళ్ళీ పొగుడుతుంటారు, అడిగినట్టు చెప్పమంటుంటారండి. ప్రత్యేకించి నేను దంపేట మండలం, సత్తుపల్లి మండలంలో ఉన్న గంగారం గ్రామాల్లో, దంపేట మండలంలో ఉన్న గ్రామాల్లో, కొత్తగూడెం జిల్లా దంపేట మండలంలో ఉన్న గ్రామాల్లో వితరణ చేస్తున్నాను. అదంతా దంపేట మండలం అనేది పూర్తిగా ఏజెన్సీ ఏరియా అండి. హరిజనులే ఉంటారు ఎక్కువ అండి. వాళ్ళు నెల మొత్తం, సంవత్సరం మొత్తం మీద వాళ్ళు సంవత్సరం ఎప్పుడు వస్తా కార్తీక మాసం ట్రస్ట్ వాళ్ళు ఎప్పుడు వచ్చి మనకి పూజా సామాన్లు వితరణ చేస్తారని ఎదురు చూస్తున్నారని వాళ్ళు నాకు 30 మంది దాకా నాకు ఈ నెలలో ఫోన్ చేశారండి. ఇంకా రాలేదండి రాజు గారు, మాకు పూజా సామాన్లు మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇంకా మాకు ఇవ్వలేదు ఏంటి, కిట్లు ఇవ్వలేదు ఏంటి అని ఫోన్ చేస్తున్నారు. వాళ్ళు అంటే మన ట్రస్ట్ ఏ విధంగా ఆర్గనైజ్ చేస్తుంది అనేది మంచిగా ఉందని వాళ్ళు పొగుడుతున్నారండి. ఇంకోటి ఏంటంటే ఈ యొక్క కార్తీక మాసం ఒక నెలే కాకుండా అలాంటి గుళ్ళు కొన్ని గుళ్ళు ఉన్నాయి. వాళ్ళు నెల మొత్తం ఇస్తే బాగుండని, వాళ్ళు ప్రతి నెల ఇస్తే బాగుండని వాళ్ళు కోరుకుంటున్నారండి. కాబట్టి అలాంటి నెల నెలలు ఇవ్వడానికి ఏమైనా అవకాశం ఉంటే బాగుండని నేను ట్రస్ట్ వారిని, DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారిని కోరుతున్నామండి. ప్రత్యేకించిన సూర్య గారు నాకు మంచి అవకాశం ట్రస్ట్ ద్వారా నాకు ఈ పూజా సామాన్లు వితరణ ఏంటి, విగ్రహాల ప్యాడ్స్, పెన్స్, బుక్స్ లాంటివి కూడా నా ద్వారా వితరణ చేయడం జరిగిందండి. ఈ అవకాశం ఇచ్చిన సూర్య గారికి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్పుకోవాలి నేను ఈ విషయంలో అండి. అందులో నాకు ఈ DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ లో పరిచయం అయిన తర్వాత, ఈ పూజా సామాన్ వితరణ ఇచ్చిన తర్వాత నాకు గ్రామాల్లో కూడా మంచి పేరు కూడా వచ్చిందండి. ఫలానా రాజు గారు ఫలానా ట్రస్ట్ ద్వారా ఇస్తున్నారు, మంచి కార్యక్రమం చేస్తున్నారు ఆయన అని వాళ్ళు కూడా ఎక్కడ కనపడినా కానీ, ఎక్కడ ఫోన్ చేయడం కానీ, కనపడినప్పుడు కానీ వేరే వాళ్ళు కూడా వాళ్ళు ప్రత్యేకించి చెప్తున్నారండి. మొన్న నేను ఒక లింగాలపల్లి గ్రామంలో అర్జునులే మొత్తం అండి వాళ్ళు ఫైలు మొత్తం వాళ్ళు, నేను వెళ్ళినప్పుడు అక్కడ ఒక మోతబారి రైతు షావుకారు ఆ ఊరు వచ్చాడండి. వచ్చినప్పుడు ఆయన వీరెవరని నన్ను అడిగితే ఈయన రాజుగారు అండి, పలానా ట్రస్ట్ DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పూజా సామాన్లు అనేది ఆయన ప్రతి నెల ప్రత్యేకించి గుర్తుంచుకొని తీసుకొచ్చి గుడికి ఇస్తారండి. ఈ సంవత్సరం కూడా మేము మళ్ళీ గుర్తుంచుకొని తీసుకొని ఇచ్చారండి. ఇక్కడ ముత్యాలమ్మ గుడి, రామాలయం, వీరభద్రుడి గుడికి 3 గుళ్ళు లింగాలపల్లిలో ఉన్నాయండి. ఆ 3 గుళ్ళకి ఇవ్వడానికి వచ్చారని చెప్తే ఆయన నన్ను డీటెయిల్స్ అడిగింది, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఏమిటండి, ఎలా ఉంటుందంటే ఇలా చెప్పితే ఆయన యూట్యూబ్ లో కానీ గుడిలో కానీ కొట్టుకొని చూడండి, కొట్టండి DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ అని వస్తుందండి. దాంట్లో అంటే ఆయన చేశాడు, చూశాడండి, చాలా అభినందిస్తున్నాడు. DaanaDharma ట్రస్ట్ ఎవరు నడుపుతున్నారు ఏంటి అంత వివరణ అడిగి చెప్తాం జరిగింది. ఆయన కూడా ఈసారి మా ఊరు రండి అండి, మేము కూడా కొంత సపోర్టు ట్రస్ట్ వారికి ఇవ్వగలం అని అన్నట్టు మాట్లాడాడు. నేను వెళ్ళినప్పుడు మీకు ఒకసారి సూర్య గారికి కాల్ చేసి కలుపుతానండి, ఆయనకి మాట్లాడుతున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని ట్రస్ట్ వారి తరఫున మేము చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్న. జై శ్రీరామ్.
తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగార గ్రామం. నా పేరు రాజు. DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు పూజా సామాన్లు ఇది మూడో సంవత్సరం నుంచి నేను వితరణ చేస్తున్నాను. కొన్ని గ్రామాల్లో గుళ్ళు ధూపదయ నైవేద్యానికి కూడా నోచుకోలేక ఇబ్బంది పడుతున్నారు కొంతమంది చేయలేక. కాబట్టి ప్రతి నెల కూడా ధూపదయ నైవేద్య వితరణ చేయగలవని DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారిని మా తరపున గ్రామం వాళ్ళు కోరుతున్నారండి. ఇది అశ్వరావుపేట అచ్యుతాపురం గ్రామంలో ఉన్న ముత్యాలమ్మ గుడి. వీళ్ళు కూడా గ్రామం తరపున ప్రతి నెల ధూపదయ నైవేద్యం కావాలని అడుగుతున్నారు. DaanaDharma ట్రస్ట్ వారిని రిక్వెస్ట్ చేయమని అడుగుతున్నారు. కాబట్టి ప్రతి నెల ఎలాంటి గుళ్ళు కూడా మన తెలంగాణలో ఖమ్మం జిల్లాలో కానీ కొత్తగూడెం జిల్లాలో కానీ నా దృష్టిలో 20 గుళ్ళు వచ్చినాయండి. ఆ 20 గుళ్ళు కూడా మీకు నేను లిస్ట్ పెడతాను సాయంత్రం పూట. అవి గనక మీరు ఇవ్వగలిగితే ప్రతి నెల ఇవ్వాలని వాళ్ళు కోరుతున్నారు. అలాగే కొంతమంది సొంతంగా వాళ్ళు ధూపదయ నైవేద్యం తీసుకొచ్చి వాళ్ళు చేస్తున్నారండి. కొనుక్కొచ్చి వాళ్ళు కొనుక్కోలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి కొద్దిగా ఏదన్నా మన DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ తరపున ధూపదయ నైవేద్యం కానీ ఇంకేదన్నా అవసరం ఉంటే సాయం చేయగలరని గ్రామం తరపున నా తరపున DaanaDharma చారిటబుల్ ట్రస్ట్ వారిని కోరుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.